Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా వడ. అందరూ ఇష్టపడే స్ట్రీట్ స్టైల్ మసాలా వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఒక 2 కట్టల వరకు తోటకూరని తీసుకోండి. దాన్ని నీట్గా కడిగేసి ఆకును మాత్రమే తెంపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత శనగపప్పు ఒక కప్పు వరకు తీసుకొని ఒక 4 అవర్స్ వరకు నానబెట్టాలండి. నేను నానబెట్టిన శనగపప్పును చూపిస్తున్నాను. ఒక కప్పు శనగపప్పుని ఇలా 4 అవర్స్ వరకు నానబెట్టేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకుని ఇలా నీట్గా కడిగేసి కట్ చేసుకోవాలి. తర్వాత శనగపప్పులో నుంచి వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. కచ్చపక్కగా మిక్సీ పట్టుకోండి, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. తోటకూరని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చాలామందికి రోడ్ సైడ్ బండి మీద చేసే మసాలా వడలంటే ఎంతో ఇష్టపడుతుంటారు కదా, దాన్ని మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ ఒక 2 చెంచాల వరకు వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే పడుతుంది. బియ్యం పిండి ఒక 2 చెంచాల వరకు వేసుకోండి. ఇందులో వాటర్ అనేటివి ఏం యాడ్ చేయకూడదండి. కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. వాటర్ అయితే అస్సలు వేయకూడదండి, మన శనగపప్పుదే సరిపోతుంది. మీకు మరీ పల్చగా అనిపిస్తే ఇంకొక స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసి ఇది పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ని అంటించుకొని చిన్న చిన్న బాల్స్ లాగా కొంచెం పిండి ఇట్లా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. నేను కొద్దిగా నానబెట్టిన శనగపప్పుని ముందుగానే పక్కన కొద్దిగా పెట్టుకున్నాను. అది మీ ఆప్షన్ అండి, అలా పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకపోయినా పర్లేదు. కొంచెం డెకరేషన్ కోసం నేను అలా పెట్టుకున్నా. ఇలా కొద్దిగా పైన వేసేసి కొద్దిగా ప్రెస్ చేయండి. మనకు కొంచెం శనగపప్పులాగా కనపడుతుంది కానీ ఇలా వేసుకున్నాను నేను. ఇది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతేనే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకుంటూ వేసుకోండి.
ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. అంతే, చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు ఇలా కనుక ప్రిపేర్ చేశారంటే ఎంతో టేస్టీగా వస్తుంది. తోటకూర మసాలా వడ అనేది ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీకు బండి మీద ఎలా ఉంటుందో టేస్ట్ అలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఈసారి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఈసారి ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మసాలా వడ రెడీ అయిపోయింది. Thank you for watching.